హలో ఎలుయ ప్రైస్త ఎవ్రీవన్ ప్రభు క్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం ప్రభు నామంలోని శక్తి మీ జీవితాలలో ప్రవహించునుగాక పారే నది వలె నిర్విరామముగా ప్రభు యొక్క క్షేమము కృప సమృద్ధి మీ జీవితాలలో వర్ధిల్లునుగాక కళ్ళు మూసుకొనండి ప్రార్థనలో ఏకీభవించండి ప్రభువారు మనకు మరి ఒక మంచి దినమును మనకు దయచేసి ఉన్నారు మరొక మంచి అవకాశమును మానవులు తన కష్టార్జితముతో కొనలేని దానిని సంపాదించుకొనలేని దానిని అత్యున్నతమైన దానిని అతి ఉత్తమమైన వాటిని దేవుడు మనకు దయచేస్తున్నాడు మనము మనకున్న సర్వమును వెలపెట్టి వెచ్చించినప్పటికీ ఒక రోజును మన జీవితంలో కొనలేము ఒక గంటను ఒక నిమిషమును కూడా కనుక దేవుడిచ్చినటువంటి ఇన్ని అద్భుతమైన ఉచితమైన ఈవులను బట్టి కృతజ్ఞతలు ఆయనకు చెల్లించకుంటే మనము ఆయన రూపంలో చేసుకున్న మనుషులం ఏ విధంగా అవుతామండి కనుక మన హృ హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో పూర్ణ బలముతో పూర్ణ శక్తితో ఆ దేవుణ్ణి ఆరాధిస్తాం ఆయనకు వందనాలు చెల్లిద్దాం కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించుదాం భవించుతాం స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతి సింహాసనాశనుడ మమ్మలు మిక్కిలి ప్రేమించిన మా ప్రియా పరలోక తండ్రి మీకే వందనాలు మీరు మీరిచ్చిన ఈ రోజును ప్రభ ఇదిగో మీతో మాట్లాడటం ద్వారా మీతో సమయం గడపట ద్వారా ప్రభ మొదలు పెడుతున్నానయ్యా మంచిని చేసే నా దేవుడికి సమస్తములో సమస్త సృష్టిని ఇది మంచిది ఇది మంచిది ఇది మంచిది అని మా కొరకైనాయన నీ సంకల్పంలో సమకూర్చి అన్నింటినీ విద్య చేసిన నా తండ్రి ముఖదర్శనం దర్శనము చేసుకున్నటకు తండ్రి మీ పాద సన్నిధికి వచ్చి ఉన్నావయ్యా అని ఎంతమంది అయితే ప్రవ్వ దీన మనస్సు కలిగి తగ్గింపు హృదయంతో వారి హృదయం నిండా కృతజ్ఞత నింపుకొని మీ విపద సన్నిధిలో ఉన్నారు వారందరినీ ఆశీర్వదించండి ప్రభు ప్రతి ఒక్క బలహీన పరిస్థితుల్లోనూ వారికి బలము దయచేసి ముందుకు నడిపించండి తండ్రి ఇక నా వల్ల కాదేమో ఇక ఆగిపోవడం మంచిదేమో నేను గివప్ చేస్తున్నాను అనుకున్న ప్రతిసారి రెట్టించిన వేగముతో ఉత్సాహముతో జ్ఞానముతో వారు ముందుకు వెళ్ళటకు సహాయం చేయండి పరిశుద్ధాత్ముడ మీరే ప్రతి విషయంలో లీడ్ చేయండి జ్ఞానమును వివేచమును దయచేయండి ప్రభు వివేచనతోనే ప్రభువ దానిని గుర్తెరుగుటకు మంచిని చెడును పోల్చుకునుటకు సహాయం చేయండి ఎవరు వెలుగు సంబంధులో ఎవరి చీకటి సంబంధులో అర్థం చేసుకుంటూ మనుషులతో సంభాషించినప్పుడు కలిసి తిరుగుతున్నప్పుడు కలిసి పనిచేస్తున్నప్పుడు ప్రభువ మేము వెలుగు సంబంధులము కనుకొని ఆయన వెలుగు సంబంధులతో మాత్రమే కలిసి ఉండే భాగ్యాన్ని దయచేయండి ప్రభు దుష్టులను చూచి మచ్చరపడకుండా వారికి దూరంగా ఉండటకు సహాయం వచ్చేయండి ఈరోజంతటిలో మీ జ్ఞానం ఇవ్వండి తండ్రి అయ్యా వాక్యములో ఎదుగుటకును మీతో సంబంధంలో తండ్రి సయ ఎదుగుటకును సహాయం వచ్చేయండి ప్రభువ బలహీనులము ప్రభువ మాటి మాటికి పడిపో వారము తండ్రి అయినప్పటికీ నాయన మీరు మాతో ఉంటే మేము బలవంతులము ప్రభు అందుకు ప్రభు అవిశ్వాసం లేకున్నట్లుగా ప్రభు విశ్వాసములో తండ్రి మరింత ముందుకు వెళ్ళటానికి మాకు సహాయం వచ్చేయండి మీ అందు ప్రేమను వృద్ వృద్ధిపరచుకునేటల్లో మాకు సహాయం చేయండి మీ అందు సంబంధములో మీ యొక్క సాన్నిహిత్యములో ప్రభు వ్యక్తిగత ప్రార్థనలోను మరింత ఎదుగుటకు సహాయం చేయండి ప్రవ్వా అయ్యా మీతో ఉంటే చాలు ప్రవ్వ ఎడారైన ప్రవ్వా అది రంగులమయమేనైనా పువ్వులవనమే ప్రభువ కనుక ప్రభువ ఎల్లప్పుడూ మీరు నాతో ఉంటే చాలు తండ్రి హృదయపూర్వకంగా ప్రభువ మిమ్మల్ని ప్రేమించే భాగ్యములు దయచేయండి నేను ఎల్లప్పుడూ నేను ఎందుకు సంతోషించు ప్రభువ మీరును ప్రభువ ఎల్లప్పుడు నా ఎందు సంతోషించే భాగ్యమును ప్రభువ మాకు దయచేయండి ప్రభు ఈ లోకంలో ప్రభువ ఏది కూడా శాశ్వతమైనది కాదని ప్రభువ మా కంటికి కనపడని అదృశ్యమైనవి శాశ్వతములని ఉన్నవని నమ్ముటకు విశ్వాసములు ఎదుగుటకు సహాయం చేయండి దృశ్యములైనవన్నీ కూడా అశాశ్వతమైనవని విశ్వసించుటకు సహాయం చేయండి మంచి హృదయాన్ని మంచి మనస్సాక్షిని జాలిగల హృదయాన్ని మీ యొక్క మాటలు ఎక్కువగా గ్రహించగలిగే మెత్తటి హృదయాన్ని దయించేయండి అనారోగ్యంలో ఉన్నవారందరికీ ప్రభు సంతోషము దయచేయండి ప్రభు స్వస్థత ద్వారా మీరే వారిని ముట్టండి లేవనెత్తండి ప్రభు మీ వాక్కును పంపి వారికి స్వస్థతను దయచేయండి ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి రోజు అంతటిలో ఎక్కడెక్కడ ప్రయాణం చేస్తున్నారు అక్కడంతా కూడా మీ కాపుదల దూతల కాపుదలను దయచేసి పనుల్లోనూ ప్రయాణంలోను విజయమును దయచేయండి తండ్రి ఎక్కడ పడిపోకుండా స్థిరమైన మార్గములలో మా యొక్క పాదములను అడుగులను స్థిరపరచండి తండ్రి దారిద్రాన్ని కొట్టివేసుకునేటకు అధికమైన సామర్థ్యమును దయచేసి అప్పులన్నీ కొట్టివేయబడను కాక మోయబడిన గర్భములు తెరవబడను కాక ప్రతి గృహములోనూ ప్రభావ శాంతి సమాధానం ప్రేమ ఐక్యత చేయండి ప్రభావ అయ్యా మీరు లేకుంటే ఏది కూడా మా జీవితంలో ఉండదని మీతోనే సమస్త ఆశీర్వాదములు మీతోనే సమస్త సంతోషములు ఆనందములు మా జీవితంలోనికి వస్తాయని ప్రభువ ఎక్కువగా అన్నింటికంటే మిన్నగా మిమ్మల్ని ఆపేక్షించే హృదయాన్ని దయచేయండి తండ్రి ఈ సత్యంలోనికి సర్వసత్యంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి ప్రభు అయ్యా ఈ లోకంలో దేనిని కూడా మీకంటే ఎక్కువగా చూడకుండా అతి ఉన్నతుడిని ఉన్నతముగా చూసే నేత్రములు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభు స్తోత్రములు ప్రభు స్తోత్రములు ప్రభు వాక్యంలో ఏకీభవించిన ప్రతి వారికి వారి ప్రాకారములో నెమ్మది కలిగ చేయండి వారి నగరులలో క్షేమమును దయచేయండి ప్రభు అపాయం రాకుండా ఏ తెగులు వారి గుడారమును సమీపించకుండా మీ కంచెను వేయండి ప్రభు దూతల కాపుదలను ప్రతి వారు అర్థం చేసుకున్నట్లుగా వారి నేత్రములు తెరవండి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ కాపుదలను దయచేసి మళ్ళీ సాయంత్రము నీ సన్నిధిని మోకరిల్లి వరకు నీ కృపలో ప్రతి ఒక్కరి ప్రాణాత్మ శరీరములు భద్రపరుస్తూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో యేసుక్రీస్తును శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ గడ్ బ్లెస్ గుడ్ డే